వీడియోలు చేస్తామండి, వీడియోలు చేస్తాము, షార్ట్ వీడియోలు చేస్తాము, లాంగ్ వీడియోలు చేస్తాము, యూట్యూబ్లో వీడియోలు చేస్తామండి.
నీకు పని పాట ఉండదు అసలుకి.
నాకు పని పాట ఉంది, యూట్యూబ్లో వీడియోలు చేయడమే.
నీ అమ్మ ఎప్పుడు
ఎందుకురా అట్లా అంటావు? అట్లా అనొద్దు కదా.
ఎప్పుడు చూసినా నీకు అదే పనే, యూట్యూబ్లో చేసేది, రీల్స్ చేసేది, వేస్ట్.
యూట్యూబ్ వేస్ట్ అనొద్దురా, చాలా మంది చూస్తారా. వీడియోలు చేస్తామమ్మా, వీడియోలు చేస్తాము, లాంగ్ వీడియోలు చేస్తాము, షార్ట్ వీడియోలు చేస్తాము.
నేను ఇంకా మాట్లాడాలని చేయను.
ఎలా మాట్లాడుతున్నారో చూడండి. యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళంటే అంత చిన్నాడతనా అండి? మేము కూడా డబ్బులు సంపాదిస్తాంలే అండి, డబ్బులు సంపాదించామా ఏమన్నా?
ఈ అమ్మ
వంట ఏంటి వంట చేయకుండా ఏం చేయకుండా ఎప్పుడు యూట్యూబ్లోనే వీడియోలు చేస్తున్నావు అంటున్నాడు మా చిన్నోడు.
ఎప్పుడు చూసిన యూట్యూబ్లో ఏమో డబ్బులు వస్తాయా నీకు? ఏ పనికిరావా?
వస్తాయిరా వస్తాయిరా, మంచిగా చేస్తే వస్తాయిరా.
ఈ కాలంలో అందరినీ యూట్యూబ్ ఛానల్లో తీసి పారేస్తున్నాడు.
డించక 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 ఏం చెయ్యర్రా, మంచి ఓన్ కంటెంట్ చేస్తే ఏం చెయ్యరు తెలుసా?
చేస్తారు పక్కా చూడు, నీకు కూడా ఏదో ఒక రోజు పోతుంది.
నువ్వు లే ఫస్ట్ పైకి లే, నువ్వు ఫస్ట్ పైకి లే, నువ్వు ఫస్ట్ పైకి లే, నువ్వు పైకి లే, పైకి లే.
వద్దు, నేను అయ్యాను, నేను అయ్యాను, అయ్యాను.
పండుకోకుదురా, పండుకో తీయకుదురా.
అదే
యూట్యూబ్లో వీడియోలు చేస్తాం, యూట్యూబ్లో వీడియోలు చేస్తాం అని చెప్పి మంచిగా లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు, డ్యాన్స్ వీడియోలు, అన్ని వీడియోలు చేద్దాం. దారా యశుగా, యశుగా, దారా యశుగా. యూట్యూబ్లో వీడియోలు చేస్తాం, యూట్యూబ్లో వీడియోలు చేస్తాం, లాంగ్ వీడియోలు చేస్తాం, షార్ట్ వీడియోలు చేస్తాం, వంటల వీడియోలు చేస్తాం, కామెడీ వీడియోలు చేస్తాం, వాకింగ్ వీడియోలు చేస్తాం, ఎక్సర్సైజ్ వీడియోలు చేస్తాం, మూటలు మోసే వీడియోలు చేస్తాం. ఏం వీడియోలు కావాలంటే ఆ వీడియోలు ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయండి. మా మా యూట్యూబ్ ఛానల్లో చూడండి, Aruna kamsali యూట్యూబ్ ఛానల్లో చూడండి. రోజు ఒక సరికొత్త ఓన్ కంటెంట్తో చేస్తూ ఉంటామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ యశు, ప్లీజ్ యశు, చేయదాం యశు,
ఆహా. ఆ, జరుగు.
మంచి మంచి వీడియోలు చేద్దాం.
ఆ, జరుగు.
ఇలాంటి వాళ్ళు ఉండే బదులు ఎవరన్నా ఒక సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మంచి మంచిగా చేయొచ్చండి. నాకు ఒక్కరు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు దొరకలేరండి యూట్యూబ్లో. ఏం చేయాలని నాకు వచ్చిన సౌండ్ పెట్టదు, సౌండ్ పెట్టదు, సౌండ్ పెట్టదు. ప్రతి ఒక్క రోజు లైవ్ పెట్టాలన్నా నెట్ అయిపోతుంది, ఏం చేయాలన్నా నెట్ అయిపోతుంది. యూట్యూబ్ వాళ్ళేమో కొత్త కొత్తగా పెట్టింది, ఓన్ కంటెంట్తోనే, ఓన్ కంటెంట్స్తోనే, ఓన్ కంటెంట్స్తోనే. అందుకోసమే వీడియోలు చేస్తామమ్మా, వీడియోలు చేస్తాం, వీడియోలు చేస్తామమ్మా, వీడియోలు చేస్తాం, లాంగ్ వీడియోలు చేస్తాం, షార్ట్ వీడియోలు చేస్తాం అని చెప్తూ చెప్తూ వీడియోలు చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అరుణ నాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఇంకా ఎవరు లేరు ఫ్రెండ్స్. సపోర్ట్ ఇస్తే ఇంకా మంచిగా చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా? బాయ్.
వీడియోలు చేస్తామండి, వీడియోలు షార్ట్ వీడియోలు చేస్తాము, లంగా వీడియోలు చేస్తాము, షార్ట్ వీడియోలు చేస్తాము, లంగల వీడియోలు చేస్తాము, వీడియోలు చేస్తామండి, వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చేస్తామండి, వీడియోలు. ఏదమ్మా అర్థమవుతలేదా? మేము వీడియోలు చేస్తామండి, వీడియోలు. మళ్ళీ మూటలో ఏంటి ఉన్నాయి? ఇవి లాంగ్ వీడియోలమ్మా, ఇవేమో షార్ట్ వీడియోలమ్మా. మీకు షార్ట్ వీడియోలు కావాలా, లాంగ్ వీడియోలు కావాలా? షార్ట్ వీడియోలు చేస్తే వ్యూస్ రావు, లంగల వీడియోలు చేస్తే వ్యూస్ వస్తాయి. అర్థమైందా? షార్ట్ వీడియోలు చేస్తామమ్మా, షార్ట్ వీడియోలు, డ్యాన్స్ వీడియోలు చేస్తాము, కామెడీ వీడియోలు చేస్తాము. అవన్నీ చేస్తే వ్యూస్ రావంట. అర్థమైందా? షార్ట్ వీడియోలు, కామెడీ వీడియోలు, మ్యూజిక్ వీడియోలు వ్యూస్ రావంట. జించక జించక జించక. ఈ లాంగ్ వీడియోలు చేస్తే ఇంత మూట వస్తుందంట మనకి, పట్టుకొని బీ బీ అనే తినొచ్చు. అందుకోసమే కొంచెం ఓపిక వేసుకొని బాగా పొద్దున్నే తిని లాంగ్ వీడియోలకు ప్రిపేర్ అయ్యి ప్రతిరోజు Aruna kamsali లాంగ్ వీడియోస్ చూడండి. ప్రతిరోజు ఓపికతో, ఎనర్జీతో ప్రతిరోజు కొత్త కొత్త ఓన్ కంటెంట్తో చేస్తున్నానండి. సరేనా? లాంగ్ వీడియోలో చూడండి. లాంగ్ వీడియోలు చూస్తే మీకు లక్షలు లక్షలు వస్తాయండి. నా లాంగ్ వీడియోలు మీరు చూస్తే మీ లాంగ్ వీడియోలు నేను చేస్తాను కదా. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా, వంటలు చేసి చేసి అలసిపోతున్నా. వీడియోలు చేసి మాత్రం కాదు. అట్లా వంట చేస్తా, ఇట్లా ఓ వీడియో చూస్తా, అట్లా వంట చేస్తా, ఇట్లా వీడియో చూస్తా. ఎప్పుడు యూట్యూబే, ఎప్పుడు యూట్యూబే. ఒకటి గిరివి పెట్టిపోయిన ఫోను, ఆ ఫోన్తోనేమో కామెంట్ పెడతా, దీంతోనే వీడియోలు తీస్తా. <laughs> మీరు కూడా అలానే చేస్తారా? నాలాగానే చేస్తారా మీరు కూడా? అమ్మా, కానీ లాంగ్ వీడియో చేయడం చాలా కష్టం తెలుసా అమ్మా. షార్ట్ వీడియోలు చేయడం చాలా ఈజీ. ఇట్లా జరిగిందంత షార్ట్ల వీడియోలు అంటే one minute five seconds ten seconds అట్లా, కానీ దానికి వ్యూస్ రావంట. ఇవి చేస్తే జింగ్ చెక్క జింగ్ చెక్క జింగ్ చెక్క జింగ్ చెక్క లాంగ్ వీడియోలు చేస్తే బాగా వస్తుందండి. కానీ నాకు డ్యాన్స్ ఇష్టం అండి. డ్యాన్స్ ఎవ్వరు చేయనిస్తలేరండి. అందుకోసం ఇలా లాంగ్ వీడియోలో కూడా డ్యాన్స్ చేస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చాటల వీడియోలు చేస్తాము, లాంగల వీడియోలు చేస్తాము. నేను ఈరోజు వంట వచ్చేసి ఏం చేసినానంటే దొండకాయ ఫ్రై చేసినాను, రైస్ చేసినాను, సాంబార్ చేసినాను, పెరుగు చేసినాను. అప్పుడప్పుడు ఈ గ్యాస్ వస్తుందండి నాకు. గ్యాస్ రావడం వల్ల అప్పుడప్పుడు డల్ అయిపోతున్నాను. ఈ మధ్యలో నేను లైవ్ కూడా పెట్టడం లేదండి. నాకు బాగా నెట్ అయిపోతుందండి. అందుకోసమే నెట్ అయిపోవడం వల్ల ఒంట్లో ఛార్జింగ్ కూడా అయిపోతుందండి. నాకు నెట్ ఫుల్గా ఉంటే నేను ఫుల్ ఎనర్జీగా ఉంటానండి. వీడియో తీయకున్నా నెట్ లేకున్నా ఛార్జింగ్ నిల్. నాకు ఇంకొక సంపోర్ట్ ఉంటే సంపోర్ట్ ఉంటే జించక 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 జించ చాలా చక్కగా చేసేదానండి. ఏం చేయాలి, నాకు ఎవ్వరు సపోర్ట్ ఉండలేరు, నాతో తీయడానికి ఎవ్వరూ రావడం లేదు. తీయడానికి వచ్చింటే రాఖీ పండుగ వస్తుంది కదా సిస్టర్స్, ప్లీజ్ నా వీడియోస్ చూడండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి కామెడీస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా? చింక్ వస్తాను వస్తాను, బాయ్. అమ్మా, ఓకే బాయ్ ఫ్రెండ్స్.